హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మనం ముందుకు తీసుకొచ్చారండి. అందరూ సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలని ఆ బాబాగారి తరపున మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నానండి. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఆలోచించకు, ఈ క్షణం అనేది నీకు చాలా విలువైనదమ్మా. వెంటనే ఈ 89 లక్షల రూపాయలతో ఉన్న ఈ చెక్కును తాకు, ఈ క్షణమే నువ్వు కోరుకున్న ధనం నీకు సొంతం అవుతుందమ్మా అని చెప్పి ఏదో ఒక అర్థం కాని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలనుకుంటున్నారండి. ముందుగా సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోను వినడం అయితే స్టార్ట్ చేయండి. అంతేకాకుండా కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తల్లి, ఇప్పటి వరకు ఎన్నో రకాలైన ఆలోచనలతో నీ మనసు అనేది సతమతం అయిపోతూ ఉంటుంది. ఏ సమయానికి ఏ నిర్ణయం తీసుకోవాలి, ఎవరితో ఎలా ఉండాలి, ఏ పని చేస్తే ఎంత ధనం వస్తుంది, అసలు ముందడుగు ఎలా వేయాలి అని చెప్పి ఏది కూడా అర్థం కాదు. అన్నీ కూడా తెలిసినట్టుగానే మనసుకు అనిపిస్తున్నది కానీ ఎక్కడో ఏదో చిన్న లోటు అనేది మనస్సుని కలిచివేస్తూ ఉంటుంది. ఎంత కష్టపడినా కూడా కష్టానికి తగిన ప్రతిఫలం అనేది దక్కగా ఇప్పటి వరకు ఎన్నోసార్లు నా దగ్గరికి వచ్చి నువ్వు కన్నీటిని కార్చావు. ఒంటరిగా పోరాడుతున్నాను బాబా, నాకు తోడు ఎవరు లేరు బాబా, ఎన్నో రకాల సమస్యలతో ఇప్పటి వరకు నేను ఫైట్ చేస్తూనే వచ్చాను బాబా. కానీ రోజు రోజుకి సమస్య పెరగటం తప్ప తగ్గటం లేదు, ఆచూకీ కూడా లేదు, అసలు ఆనవాళ్ళు కూడా కనిపించటం లేదు బాబా. అసలు కష్టాల కోసమే నేను పుట్టానా బాబా అని చెప్పి ఎన్నోసార్లు నన్ను ప్రశ్నించావు కదా తల్లి. అయితే ఇక నువ్వు దేని గురించి కూడా ఆలోచించవద్దు. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పే క్షణం ఏదైతే ఉందో ఇది నీకు చాలా విలువైనది తల్లి. నేను నీకు మాట ఇస్తున్నాను, వెంటనే నువ్వు ఈ 89 లక్షల రూపాయల చెక్కును తాకావు కదా, ఏ నమ్మకంతో అయితే నువ్వు ఆ చెక్కును తాకావు అదే నమ్మకంతో నేను చెప్పిన సందేశాన్ని కూడా విను. అప్పుడు నువ్వు కోరింది ధనం ఏదైతే ఉందో అది నీ సొంతమవుతుంది బిడ్డ. ఎప్పుడైనా కానీ అదృష్టం ఒక్కసారి తలుపు తడుతుంది. ఆ అదృష్టం తలుపు తట్టినప్పుడు లేచి వెళ్ళి తలుపులు తీసి దాన్ని ఆహ్వానించాలి. అలా కాకుండా బద్ధకంగా ఎప్పుడు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్టుగా ఒకే రకమైన ఆలోచనలతో నువ్వు గనక ఉంటే ఆ వచ్చిన అదృష్టం వచ్చిన దారి నుంచే వెళ్ళిపోతుంది కదా తల్లి. ఇప్పటికైనా నేను చెప్పిందేంటో నీకు అర్థమైంది కదా తల.
తల్లి, ఒక్క క్షణం ఆలోచించే విధానాన్ని మార్చుకో. నీ యొక్క ఆలోచన విధానం అనేది ఎలా ఉండాలి అంటే గనక, ఇంతకు మునుపు నువ్వు ఆలోచించిన దానికంటే కూడా గొప్ప దానిలాగా ఉండాలి. ఎదుటివారి ఆలోచించే దానికంటే కూడా 10 రెట్లు నువ్వు గొప్పగా ఉండాలి. నీకు నువ్వు ఒక డిఫరెంట్ సర్కిల్ ఏర్పాటు చేసుకోవాలి. తల్లి, నువ్వు మాట్లాడే మాట ఏదైనా కానీ, చేసే పనైనా కానీ, నువ్వు చెప్పే మాట అయినా కానీ, ఏదైనా కానీ ఒక గొప్ప కొత్త తరహాలో ఉండాలి. అంటే ఎందుకంటే నీ జీవితానికి చాలా రకంగా ఉపయోగపడుతుంది. ఒకసారి నేను చెప్పిన మాట విని నీలో మార్పుని గనక, కొత్తదనాన్ని గనక చేర్చుకుంటే నీ జీవితం అనేది ఎంత అందంగా మారుతుందో ఒక్కసారి ఆలోచించు. ఒక్కసారి నువ్వు అనుభవం అనేది తప్పకుండా ఒక మంచి అద్భుతాన్ని చూపిస్తుంది. తల్లి, ఇప్పటి వరకు ఒంటరిదాన్ని ఒంటరిదాన్ని అని భావనతో నాలుగు గోడల మధ్య నీ యొక్క ఆలోచనలు, నీ యొక్క తెలివితేటలను అన్నీ కూడా ఆగిపోతున్నాయి. ఒకసారి నీకు నువ్వే హుషారును తెచ్చుకొని, నీకు నువ్వే శక్తిని కూడగట్టుకొని, నీకు నువ్వే కొత్త జ్ఞానాన్ని తెచ్చుకొని, నిన్ను నువ్వే సమర్థించుకొని నాలుగు గోడల మధ్య నుంచి బయటకి వెళ్ళే ప్రయత్నం చెయ్యి. అప్పుడే అసలైన జీవితం మొదలవుతుంది. తల్లి, ఎప్పుడు కూడా ఇంట్లోనే ఉంటూ ఏదో కోల్పోయిన దానిలాగా ఇప్పటి వరకు ఎంతో ప్రశాంతకరమైన నీ జీవితంలో అన్నిటినీ కూడా వదులుకొని ఏదో ఒక సర్వం నాకే అంతా కోల్పోతుంది అన్నట్టుగా ఉంటున్నావు. కానీ నీ వయసు చాలా చిన్నది తల్లి. ఇప్పటి వరకు నీ జీవితంలో 20% మాత్రమే అనుభవించావు. మిగతా 80% నువ్వు అనుభవించాలి అంటే నువ్వు ఇలా నాలుగు గోడల మధ్య శక్తి లేని దానిలాగా, చాలా వయసు అయిపోయిన దానిలాగా, చాలా కోల్పోయినట్టుగా, సర్వం నీ నుంచి పోయినట్లుగా ఉంటే నువ్వు మిగతా 80% వైపు ఆనందాన్ని ఎలా అనుభవిస్తావు నీ జీవితంలో? కనుక నువ్వు నీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును ఏర్పరచుకోవాలి అంటే నీకు ఎందులో ఏకాగ్రత ఉందో, ఎందులో నీకు టాలెంట్ ఉందో, నువ్వు ఏదైతే చెయ్యగలవో దానికోసం ఒక్క అడుగు ముందుకేసి చూడు. అంతా కూడా నీకు నచ్చినట్టుగా నీ యొక్క వాతావరణ పరిస్థితి పూర్తిగా మారిపోతుంది. నీ చేతిలోకి డబ్బు వచ్చే అవకాశాలు అనేటివి చాలా ఎక్కువగా ఉన్నాయి తల్లి.
ప్రతి మనిషికి కూడా వారి యొక్క అదృష్టపు రేఖలు ఒక్కొక్కసారిగా తెరుచుకుంటాయి. అలా నీ యొక్క అదృష్టం రేఖలు అనేటివి ధనం వచ్చే మార్గం అనేది ఎప్పటికీ ఓపెన్ అయింది. కనుక నువ్వు ఇప్పుడు ఏది చేసినా కూడా అందులో ఖచ్చితంగా నీకు కలుసుబాటుతనం అనేది ఉంటుంది. కనుక ఇప్పుడు నువ్వు ఏదైతే వింటున్నావో అదంతా కూడా నిజమే తల్లి. నువ్వు చెయ్యాలనుకున్నది ఏదైనా కానీ చిన్నదైనా పెద్దదైనా వెంటనే నువ్వు దాన్ని ఆరంభించే ప్రయత్నం చెయ్యి. నువ్వు నీ వాళ్ళు అని చెప్పి ఎవరైతే నువ్వు అనుకొని నీ యొక్క బరువు బాధ్యతలన్నింటినీ కూడా వారి చూసుకుంటారు అని చెప్పి నువ్వు నిశ్చింతగా ఈ రోజున ఏది కూడా చేయకుండా ఉంటే రేపటి రోజున నేను కూర్చోబెట్టే పెడితే నువ్వు కమ్మగా తిని కూర్చుంటున్నావు, నీకేం తెలుస్తాయి నా బాధలు అని చెప్పి నీ అనుకున్న వాళ్ళే నిన్ను అడిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇప్పటికే నీ గురించి అలా చాలాసార్లు కూడా అన్నారు. తల్లి, ఎవరికైనా కానీ కష్టం కష్టమే. ఎవరైనా మనలో ఒక మాట అంటే వారు మనల్ని అనేలా మనమే చేసుకున్నాము అని చెప్పి మనము ఒకసారి ఆలోచించాలి. కనుక మనకి భగవంతుడు ఒంట్లో ఓపిక ఎంతవరకు ఇచ్చారో ఆ యొక్క శక్తిని మొత్తం కూడా కూడబలుకుని ఎవరికి తోచిన పని వాళ్ళు చేసే ప్రయత్నం తప్పకుండా చేయాలి. తల్లి, ఎప్పుడు కూడా కూర్చోవడం వలన ఎప్పుడు ఏది కూడా చేయకుండా మితిమీరిన ఆలోచనలు అలా మెదడులో తిరుగుతూ తిరుగుతూ ఉండడం వలన నీ యొక్క మానసిక స్థితి దెబ్బతినడంతో పాటు ఎన్నో రకాలైన మానసిక సమస్యలతో పాటు ఎన్నో రకాలైన అనారోగ్య సమస్యలు నీకు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎప్పుడైనా కానీ తల్లి, మనిషి కష్టపడాలి. మనిషి ఎప్పుడు కూడా ఫిజికల్గా ఏదో ఒక పని చేస్తూ ఉండాలి. అప్పుడే ఆ యొక్క మనిషి యొక్క మనస్సు అనేది నాకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనిషి కూడా చాలా ఆరోగ్యంగా ఉంటాడు. తల్లి, ఇప్పటి వరకు జీవితంలో ఎన్నో కష్టాలను నువ్వు పడి ఉంటావు. ప్రతి కష్టం కూడా నీ దగ్గరికి వచ్చినప్పుడు అది నీకు ఏదో ఒక గుణపాఠం అనేది నేర్పించి వెళ్ళే ఉంటుంది. ఆ యొక్క గుణపాఠం ద్వారా ఎన్నో అనుభవాలను నీవు నేర్చుకొని ఎవరు ఎలాంటి వారు, ఎవరితో ఎలా ఉండాలి అని చెప్పి నువ్వు తెలుసుకొని ఉంటావు. నీ యొక్క అనుభవాల ఆధారంగా, ఈ యొక్క అనుభవాల ఆధారంగా చేసుకొని నువ్వు చేసే ప్రతి దానిలో ఎటువంటి అనుభవం అనేది నీకు పైకి తీసుకురావడానికి ఉపయోగపడతాయా అని చెప్పి ఆలోచించుకొని అలా చేసే ప్రయత్నం చెయ్యి.
తల్లి, నేను ఇప్పుడు నువ్వు ఇందాక చెప్పినట్టుగా నువ్వేం చేసినా కూడా తప్పకుండా నీకు అందులో కలుసుబాటు అనేది ఏర్పడుతుంది. ఇప్పటి వరకు నీకు తెలుసో తెలియకో ఎన్నో రకాల తప్పులు చేస్తున్నావు, ఆ అప్పులు చేస్తున్నావు. ఆ అప్పులు ఎలా తీర్పుకోవాలి? ఈ అప్పులు అనేటివి నా యొక్క మానసిక స్థితిని దెబ్బతీస్తున్నాయి. ప్రతి నిమిషం కూడా వారు నన్ను డబ్బులు ఇవ్వు డబ్బులు ఇవ్వు అని చెప్పి తిట్టుకుంటూ ఉన్నారు. బయటికి వెళ్ళాలి అంటే భయమేస్తుంది. అప్పులు తీరే మార్గాన్ని చూపించండి బాబా అని చెప్పి అడుగుతున్నావు కదా తల్లి. అయితే నీ యొక్క అప్పులన్నీ కూడా తీరిపోయినప్పుడు నీ యొక్క బరువు అనేది సగం దిగిపోతుంది. అలా అప్పులు తీరే మార్గాన్ని చెప్తాను, జాగ్రత్తగా తెలుసుకో తల్లి. ప్రతి శనివారం రోజు నీకు ఎక్కడ కుక్క కనబడితే అక్కడ, వీధి కుక్కలు చాలా ఉంటాయి కదా తల్లి, ఎక్కడ కుక్క కనబడితే అక్కడ ఒక గోధుమ రొట్టెను అంటే చపాతీ కానీ పూరి కానీ నువ్వు ఆ కుక్కకి ఆహారంగా తినిపించి చూడు. అలా నువ్వు ఏ కుక్కకైతే ఆహారంగా తినిపిస్తావో ఆ కుక్కకి నువ్వు తినిపించే ముందు నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో, ఒక్క అప్పు సమస్యే కాదు, ఆరోగ్యానికి సంబంధించిందిగైనా కానీ, లేదా కుటుంబంలో కలహాలు తీరాలని అన్నా కానీ, ఏదైతే నువ్వు నీ యొక్క సమస్యలు తీరిపోవాలని చెప్పి కోరుకుంటావో ఆ సంకల్పాన్ని నువ్వు మనసులో అనుకొని అది కుక్కకు తినిపించు. ఇలా చేయటం వల్ల నీకు చాలా రకాలైన మేలు ఫలితాలు కలుగుతాయి. ఎందుకు అంటే గనక నీకు ఒక చిన్న కథ జాగ్రత్తగా చెప్తాను, నువ్వు చాలా శ్రద్ధగా విను. కుక్కలు అనేటివి వెనకటి తరం వాళ్ళు ప్రతి ఇంటికి కూడా ఒక రెండు కుక్కలను కాపలాగా ఉంచేవాళ్ళు. ఇప్పటిలాగా ఆ కుక్కలకి ఇంజక్షన్ ఇచ్చి ఇంట్లో బెడ్ మీద పడుకోబెట్టడం, సోఫాలో సోఫాల మీద పడుకోబెట్టడం, కారులో తిప్పడం ఇలా చేసేవారు కాదు. ఆ కుక్కకి బయటకి తీసుకెళ్ళి వారు తినగా మిగిలిన అన్నాన్ని దానికి పెట్టిన దానికి కడుపు నింపేవారు. అలా ఆ ఇంటికి ఎవరైనా బయట మనుషులు వస్తే ఆ కుక్కలు కాపలా కాసి ఇంటికి ఏ దొంగల్ని రానివ్వకుండా ఒక గ్రామ సింహంలాగా అవి ఉండేటివి. అలా వెనకటి రోజుల్లో అలా తలుచుకున్నట్లయితే నాయనమ్మలు అమ్మమ్మలు తలుచుకున్నట్లయితే వారు చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు, చాలా సంతోషంగా ఉండేవాళ్ళు. ఇప్పటి రోజు ప్రతి కుక్క కూడా వాటితో ఆకలితో అలమటిస్తుంది. దానికి కారణం ఎవరికి కూడా మానవత్వం అనేది లేకపోవడం. డబ్బున్న వాళ్ళే బయట నుంచి అందమైన కుక్కల్ని కొనుక్కొని ఇంట్లో సాకుతున్నారు. కానీ వీధి కుక్కల్ని ఎవ్వరు కూడా పట్టించుకోవటం లేదు. ఒక ముద్ద అర ముద్ద ఉన్నా కానీ అది మురికి కాలువలో పడేయడానికైనా ఇష్టపడుతున్నారు. కానీ కుక్కను పిలిచి ప్రేమగా పెట్టాలని ఎవ్వరు కూడా అనుకోవడం లేదు. దానివల్ల కుక్కకి బాగా ఆకలి ఎక్కువ అవ్వడం వల్ల చాలా ఏడుస్తూ రోదిస్తూ రాత్రిల పూట రోడ్ల మీద ఎన్నో ప్రాణాలను కూడా విడుస్తున్నాయి. ప్రతి మనిషి కూడా ఈ యొక్క మనిషి జన్మ ఇచ్చినందుకు చాలా సంతోషపడుతున్నాను. ఏ పుణ్యం చేశాడు భగవంతుడు మనిషిలాగా పుట్టించాడు అని చెప్పి సంతోషపడతారు. కానీ కుక్కలు మాత్రం ఏం పాపం చేశారు స్వామి, నన్ను ఈ జన్మలో కుక్కలాగా పుట్టించావు. నేను ఆస్తుల కోసం దొంగతనాలు చేయటం లేదు, అంతస్తుల కోసం దొంగతనాలు చేయటం లేదు, నగలు దొంగతనం చేయటం లేదు, డబ్బును దొంగతనం చేయటం లేదు. కానీ ఒక గుప్పెడు అన్నం దొంగతనం చేస్తే నన్ను వెంటపడి కర్రలతో కొడుతున్నారు స్వామి. నాకు ఈ కుక్క జన్మనిచ్చే కంటే ఏ జన్మ ఇవ్వకుండా నన్ను చంపేసి ఉంటే బాగుండేది అని చెప్పి భగవంతుని కోరుకునేవంట. కానీ ప్రతి శనివారం కుక్కకి ఏదైనా ఒక కుక్కకైనా కానీ రెండు కుక్కలకు కానీ గోధుమ రొట్టెను తినిపించటం వలన నీ యొక్క మనసులో ఉన్న కోరికల్ని సైతం తీర్చే ఆశీర్వాదం అనే కుక్క ఇస్తుంది. ఎందుకంటే దాని యొక్క ఆఖరిని నువ్వు తీర్చావు కాబట్టి. డైరెక్ట్గా కుక్కలకి భగవంతుడు కనిపిస్తాడు. అంతేకాకుండా ఆత్మలు కనిపిస్తూ ఉంటాయి. నువ్వు కుక్కను బాధ పెట్టినప్పుడు నిన్ను శపించి ఆత్మల ద్వారా నీ యొక్క మనస్సుని పాడు చేసి నిన్ను శారీరకంగా మానసికంగా హింసించమని కోరుకుంటాయి. అదే నువ్వు ఆకలి తీర్చినప్పుడు భగవంతుడితో మాట్లాడి నువ్వు కోరింది ఆ యొక్క వ్యక్తికి ఇవ్వండి అని చెప్పి కుక్కలు కూడా నీ తరపున అవి ప్రార్థన చేసి మనిషి ఎప్పుడు ఎవరైతే ఆకలి తీర్చారో ఆ మనిషి యొక్క సమస్యతో బాధపడుతున్నారు, తన యొక్క కోరుకున్న సమస్యలన్నీ తీర్చాలని ఆనందంగా ఉంచండి స్వామి, ఈరోజు నా కడుపు నింపావు స్వామి అని చెప్పి భగవంతుడిని కోరుకుంటాయి. కనుక ప్రతి శనివారం కూడా కుక్కకి నువ్వు రొట్టె తినిపించడం వలన నీ జీవితంలో అప్పులనే కాదు ప్రతి సమస్య కూడా పూర్తిగా దూరమై నువ్వు ఆనందంగా ఉండడానికి నీకు ఈ యొక్క చిన్న పరిహారం అనేది అద్భుతంగా చేస్తుంది. తల్లి, నువ్వు 89 లక్షల రూపాయల చెక్కును తాకావు అంటే నీకు ధనంతో చాలా అవసరం ఉంది. ధనం అనేది నీకు ఇప్పుడు చాలా చాలా అంటే చాలా ముఖ్యమైన పని కావాలి. కనుక నీకు ఆ ధనం అనేది అందేలా నేను సర్దుబాటు చేస్తాను. కనుక దేని గురించి బాధపడకుండా ఆనందంగా ఉండమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకు చాలా చక్కటి సందేశాన్ని అందించారు కదండి. కాబట్టి బాబాగారు చెప్పిన ప్రతి ఒక్క మాటనైతే మనం గుర్తుపెట్టుకోవాలి. బాబాగారు మంచి మంచి మాటలు చెప్తాడు. ప్రతి ఒక్క విషయంలో బాబాగారు మనకు తోడుగా ఉండి అన్ని విషయాలలో మనకు అన్నీ చెప్తాడు. కాబట్టి ఈరోజు నా కడుపు నింపాడు ఆ వ్యక్తి అని చెప్పి ఆ కుక్క కూడా ఎట్లా భగవంతుని కోరుకుంటుందో ప్రతి శనివారం కూడా మనము రొట్టె ఏదన్నా సరే మన ఇంట్లో ఉన్నది పెడితే కనుక మన మన ప్రతి సమస్య కూడా పూర్తిగా దూరం అయిపోయి ఆనందంగా ఉండడానికి మనకు ఈ చిన్న పరిహారం మనం కనుక చేసుకున్నట్లయితే మంచిగా మనకి ఎన్ని లక్షల చెక్కు, మనకి ఇప్పుడు 89 లక్షల రూపాయల చెక్కు అయితే ఇస్తున్నాను అని చెప్పి చెప్పారు కదా బాబాగారు. అదైతే మనకు చాలా చాలా ముఖ్యమైన పనులకు కావాలి అని చెప్పి నువ్వు కోరుకుంటున్నావు కదా, ఆ ధనం అనేది నీకు అందేలాగా నేను సర్దుబాటు చేస్తాను అని చెప్పి కనుక నువ్వు దేని గురించి బాధపడకుండా ఆనందంగా ఉండమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకు చాలా చక్కటి సందేశాన్ని అందించారు కదండి. మరి బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది అని చెప్పేస్తే చూసి వెళ్ళే వాళ్ళు కంపల్సరీ ఒక లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి మీద అందరి ఆశీస్సులు, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. బాబాగారి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.